అధికారంలోకి వచ్చి 9 నెలలు అయిపోయింది. ఈ 9 నెలల్లో ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఒక్క కార్యక్రమం, మీకు ధైర్యం ఉంటే ఈ కార్యక్రమం మేము పూర్తి చేస్తాం, ఈ కార్యక్రమం అమలు చేస్తామని చెప్పండి. ఎలక్షన్ టైంలో నువ్వు చెప్పావు, లోకేష్ గుర్తుపెట్టుకో నువ్వు అన్న మాటలు, మేము చెప్పినటువంటి హామీలు ఇవ్వకుండా పోతే నా కాలర్ పట్టుకో అని చెప్పి నువ్వు అడిగావు ఆ రోజు. రా, నీకు ధైర్యం ఉంటే ప్రజల్లోకి రా, నీ సెక్యూరిటీ పక్కన పెట్టి రా, ప్రజల ఆగ్రహం ఏదో నీకు తెలుస్తుంది. ఈరోజు పోలీసులు అడ్డం పెట్టుకొని ఎవడు నీ మీద ఎదురు తిరగకూడదని చెప్పి అక్రమ అరెస్టులు, పోసాని మురళీకృష్ణ ఏదో మాట్లాడని చెప్పి రిపీటెడ్గా చూపిస్తున్నాను నేను యొక్క టీవీలో నీ కథలో ఆయన మాట్లాడేటువంటి బూతులు. మరి నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు, నువ్వు పవన్ కళ్యాణ్ లోకేష్ మాట్లాడేటువంటి మాటలు నీ యొక్క ఛానల్స్లో చూపిస్తారని పచ్చ మీడియాలో నేను ఇస్తా క్లిప్పింగ్స్. నీ అమ్మ మొగుడా అని చెప్పి నువ్వు మాట్లాడినటువంటి మాటలు మర్చిపోతున్నావా చంద్రబాబు నాయుడు? ముండల దగ్గరికి పండుకొని పోతున్నాడని చెప్పి మాట్లాడినటువంటి మాటలు లోకేష్ను మర్చిపోయినావా అని చెప్పి అడుగుతున్నా. మరి నువ్వు మాట్లాడేటువంటి మాటలకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీ మీద తీసుకొని వచ్చి లోపల వేయలేదే మిమ్మల్ని. రాజకీయాల్లో మీరు ఎవరైనా చౌకబారుగా మాట్లాడినప్పుడు దానికి రియాక్షన్గా ఇంకొకరు మాట్లాడతారు. అది కాదు, మనిషి మనిషిని కూర్చొని వేధించాలనేటువంటి తత్వంతో ముందరికి పోకూడదు. రాజకీయాలు ఉండేది రాజకీయాలు విమర్శలు ఉంటాయి. మీరు అదుపు తప్పి మాట్లాడినప్పుడు ప్రత్యర్థి కూడా అదుపు తప్పి మాట్లాడతాడు, అది సహజం. దానికి హుందాతనం నీ దగ్గర నుంచి మొదలు కావాలా. మరి నువ్వు తప్పు చేసింటే నువ్వు నీ అమ్మ మొగుడా అని చెప్పి నువ్వు మాట్లాడిందని నువ్వు క్షమాపణ చెప్తావా అని చెప్పి నేను అడుగుతున్నాను ఈరోజు చంద్రబాబు నాయుడును. క్లిప్పింగ్స్ చూపించమంటావా? ఏమి లోకేష్, ఏమయ్యా పవన్ కళ్యాణ్, నువ్వు ఏదేదో కూర్చొని మాట్లాడావు, తాట తీస్తా చెప్పుతో కొడతానని చెప్పి మాట్లాడినావు. మరి నీకు హక్కు ఉందా? నువ్వు మాట్లాడితే ఇతర పార్టీ వాళ్ళకి హక్కులు ఉండవా అని చెప్పి నేను అడుగుతున్నా. నీకు ఒక న్యాయం, ఇంకొకరికి ఒక ధర్మమా? పోలీసులు కూడా ఈరోజు నేను ఒకటే ఒకటి విన్నపం చేసుకుంటున్నాను, దయచేసి మీ లిమిట్లు దాటద్దండి. ఎవరి మీదైనా విచారణ చేయాలంటే సెలెక్టివ్గా చేయొద్దండి. చేస్తే ఒక పారదర్శకత తెలుగుదేశం వాళ్ళ మీద పెట్టండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెట్టండి, తప్పు చేసిన ఇద్దరిని మీద చర్యలు తీసుకోండి, అప్పుడు హర్షిస్తారు. కానీ మీకు నచ్చినటువంటి కొన్ని వ్యక్తుల మీద సెలెక్టివ్గా కేసులు పెట్టడం వల్ల ప్రజాస్వామ్యం బలహీనపడుతుంది. మీరుండేది you are public servants, you are responsible for public. దయచేసి మీ యొక్క లైన్ దాటద్దని చెప్పి నేను పోలీసులు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, సవినయంగా కోరుకుంటున్నాను. దయచేసి ఇతరులకు ఇటువంటి ఇబ్బందులు పెట్టద్దండి.
ఈ యొక్క తప్పుడు కేసులు పెట్టడం, మేము పోయి కేసులు ఇస్తే కేసులు పెట్టేవాడే లేడు, అసలు ఆ కంప్లైంట్ తీసుకునేవాడే లేడు. నేను రెడీగా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడానికి ఆ క్లిప్పింగ్స్ చూపించి నువ్వు ఏ రకంగా మాట్లాడతావా, నీ అమ్మ మొగుడు ఇస్తాడా అని చెప్పి దానికి సమాధానం చెప్పేవాళ్ళు లేరు. రోజు హుందాగా వ్యవహరిస్తాం. జరిగిపోయినాయి, కొన్ని తప్పులు జరిగినాయి, నీ పార్టీల వల్ల జరిగినాయి, మా పార్టీల వల్ల జరిగినాయి, అన్ని పార్టీల వల్ల జరిగినాయి. దీనికి ఈ రోజు నుంచన్నా అది ఒక పులి స్టాప్ పెట్టి హుందాగా వ్యవహరించేటట్లు అందరినీ కూడా ప్రిపేర్ అవుదాం. ఒక సెమినార్ పెట్టు, అన్ని పార్టీలు మీటింగ్ పెట్టుకో, ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ పెట్టు అన్ని వదిలిపెట్టి ఈరోజు కూర్చొని నీ ఇష్టం వచ్చినట్టు విక్టిమైజ్ చేసుకొని కొంతమంది మాత్రమే చట్టానికి తీసుకొని రావడం, మిగతా వాళ్ళు వదిలిపెట్టడం, ఇది ధర్మమా? ఇది యొక్క ముఖ్యమంత్రి హోదాలో నువ్వు చేయాల్సినటువంటి పని అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇప్పటికైనా మానుకో, ఇప్పటికైనా ఒకసారి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు తెలుసుకో. ఒక్కసారిని ఒకరి మోసం చేయొచ్చు, ఒకసారి 10 మందిని మోసం చేయొచ్చు, కానీ 10 సార్లు 10 మందిని మోసం చేయాలంటే అది అయ్యే పని కాదు. నువ్వు రా, ప్రజల్లోకి రా, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు తెలుసుకో. ఈరోజు సామాన్య ప్రజలే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారం చేసేటువంటి ప్రతి ఒక్కరూ బాధపడుతూ ఉన్నారు. మా ఊళ్ళల్లో అడిగితే చిన్న చిన్న వ్యాపారులు, తోపుడు బండుల దగ్గర నుంచి, గుడ్డలంగళ్ళ దగ్గర నుంచి, ప్రొవిజన్ స్టోర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కడు కూడా, కిరాణా అంగళ్ళ దగ్గర నుంచి ఎవడు చూసినా కూడా 30% కూడా వ్యాపారం జరగడం లేదంటున్నారు. ఇది వాస్తవం, మీరు కూడా విచారించండి వ్యాపారాలు. మరి ఏమైపోయింది నీ పరిపాలన దక్ష? ఏమైపోయింది? ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి? నీ సంపద సృష్టి ఎక్కడికి పోయింది? నువ్వు సంపద సృష్టిస్తూ ఉంటే, నీకు సంపద సృష్టించేటువంటి శక్తే ఉంటే ఈరోజు ఎందుకు వ్యాపారాలు జరగలేదని చెప్పి నేను ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా. ఈరోజు ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు కూడా నేను విన్నవించుకుంటున్నా. ఈ ప్రాంతంలో పుట్టేటువంటి వ్యక్తులం మనం, ఈ ప్రాంతానికి మేలు చేయాలి, అధికారం ఉన్నా లేకున్నా ఈ ప్రాంత ప్రజలు మనం ఎన్నోసార్లు ఒకసారి కాకుంటే ఒకసారైనా గెలిపించింటారు, వాళ్ళ రుణం తీర్చుకోవాలి. ఏమైపోతుందయ్యా ఈ జిల్లా? ఉక్కు ఫ్యాక్టరీ గాలికి బాయ్, జిఎన్ఎస్ఎస్ పనులు జరగడం లేదు, జిఎన్ఎస్ఎస్ టు హెచ్ఎన్ఎస్ఎస్ పనులు జరగడం లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి మన పులివెందుల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీకు అడ్మిషన్స్ లేవు, ఒక అడ్మిషన్ కూడా జరగలే, ఈరోజు ప్రారంభం కూడా కాల. ఏం తీసుకొని వచ్చారు ఈ జిల్లాకు? ఈ పాత కడప జిల్లాలో 8 సీట్లు మీకు ఇచ్చారు. మీరందరూ యునైటెడ్గా చంద్రబాబు నాయుడు గారితో పోరాడండి.
ఈ జిల్లాను నిర్లక్ష్యం చేయొద్దండి. ఈ జిల్లాకు మామూలుగా అందరితో పాటు సమానంగా రావాల్సినటువంటి నిధులు, ఇక్కడ జరిగేటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసినటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టండి. 9 నెలలు అయిపోయింది. మీరు చేసే కార్యక్రమాల వల్ల బహుశా చాలా చులకనైపోయినట్టున్నారు. చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో మీరు చాలా చులకనైపోయినట్టున్నారు. మీ గౌరవం పెరిగేటువంటి స్థాయిలో మీరు ప్రవర్తించండి. చిన్న చిన్న ఆదాయాల కోసం పోయి ఆయన దగ్గర చులకనై ఈ జిల్లాను సర్వనాశనం చేస్తూ ఉండరు. ఈ జిల్లా నిర్లక్ష్యం కావడానికి కారణము స్వార్థంతో మీరు చిన్న చిన్న కక్కుర్తులు పడేటువంటి విధానం వల్ల మీరు చంద్రబాబు నాయుడుని క్వశ్చన్ చేయలేకున్నారు. 2019 నుంచి 2014 నుంచి 2019 వరకు ఉండేటప్పుడు ఒక శపథం తీసుకొని నీళ్లు తీసుకొని వచ్చేందుకు చాలని చెప్పి నేను గడ్డం తీయనని చెప్పి ఒక శపథం చేసి నీళ్ళు వచ్చినంత వరకు నేను ఆయనతో బతిమలాడి తీసుకొని వచ్చిన. మీరు కూడా అటువంటి పోరాట పటిమ చూపించండి. జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు ప్రజల్లోకి పోవాలంటే ఏదో ఒకటి మీరు చేయాలా. సరస్వతి పవర్లో వాటాలు ఏమనేది మీకు ఆ రోజు కూర్చొని వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అగ్రిమెంట్ నేను చూపించిన. ఆ రోజు మాట్లాడేటప్పుడే నేను ఊరికే ఈ రోజు అంటే నేను ఆ క్వశ్చన్ మీద ప్రిపేర్ కూడా కాదు, ఆ రోజు నేను డాక్యుమెంట్ తీసుకొని వచ్చి చూపించాను. దాంట్లో స్పష్టంగా షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూర్చొని ఆ యొక్క సరస్వతి పవర్ సంబంధించినటువంటి ప్రాపర్టీస్ అంతా కోర్ట్ ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి కాబట్టి అవన్నీ తేలినంత వరకు దాన్ని మనం ఎవరమే కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ చేయకూడదని చెప్పి వారు రాసుకునేటువంటి లేఖ ఉంది. మీకు కావాలంటే మళ్ళీ పంపిస్తాను, circulate that copy to you. మాట్లాడిన దానికి భిన్నంగా కూర్చొని ఇది నాది, ఏ టైం అంటే ఆ టైం అమ్ముకుంటామంటే జగన్మోహన్ రెడ్డి మీద ఈడీ వాళ్ళ అటాచ్మెంట్ ఉంది, ఆయన బెయిల్ మీద ఉన్నాడు, అది ఒప్పుకోరు. కాబట్టే ఆయన ఆ రోజు పోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా మీకు కావాలంటే ఆ కాపీ పంపిస్తాను. షర్మిలా గారి స్వహస్తాలతో ఆమె చేసుకున్నటువంటి ఒడంబడిక అగ్రిమెంట్ విత్ జగన్మోహన్ రెడ్డి, సరస్వతి పవర్స్లో ఉన్నటువంటి ఆ షేర్స్ ఎవరు కూడా ఆ ఈడీ అటాచ్మెంట్ అంతా పూర్తిగా తొలగిపోయినంత వరకు ట్రాన్స్ఫర్స్ కానీ ఇంకోటి చేయకూడదు అనేటువంటి అంశం క్లియర్గా మీకు చూపిస్తాను.
రెడ్ బుక్ ప్రకారం మీరు ముందుకెళ్తే వైసీపీ నేతలు ఎవరు కూడా రోడ్డు పైన తిరగలేరు అన్నది హోమ్ మినిస్టర్.
హోమ్ మినిస్టర్ గారు, నువ్వు కాదు ఇంకా కొన్ని 100 తరాలు వచ్చినా కూడా ఈ భారత రాజ్యాంగం నీ దయాదాక్షిణ్య వల్లనో, నీ లీడర్ చంద్రబాబు నాయుడు దయాదాక్షిణ్య వల్లనో, లేకుండా ఉంటే నీ లోకేష్ దయాదాక్షిణ్య మీద నడవడం లేదు, గుర్తుపెట్టుకో. We all are empowered by this constitution of India. మాకున్నటువంటి హక్కులను నువ్వు కాలరాస్తానంటే చేతులు కట్టేసుకుని కూర్చుంటామని అనుకోవద్దు.
ఒకటి గుర్తుపెట్టుకో, ఈరోజు పోలీసులు కొంతమంది నిన్ను సహకరిస్తున్నారని చెప్పి నువ్వేమన్నా విర్రవీగుతున్నావేమో, రేపు నువ్వు చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి పదింతలు ఎక్కువ చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. అవి మంచిది కాదు, మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు. నీ రెడ్ బుక్ కాదు, ఇంకోటి కాదు. ఎప్పుడైనా నేను ఒకటే చెప్తా, ఎవరము కూడా ఒక లైన్ దాటిపోకూడదు. భారత రాజ్యాంగం, భారత రాజకీయాలు ఒక సున్నితమైనటువంటి అంశం. ప్రతి ఒక్కరికి కొన్ని హక్కులు ఉంటాయి, కొన్ని రైట్స్ ఉంటాయి. అపోజిషన్ పార్టీలో ఉండేటప్పుడు పోరాటం చేయడం మామూలే, కానీ దాన్ని హుందాగా స్వీకరించాలి. నేను విమర్శించినప్పుడు ఆ విమర్శను సద్విమర్శగా తీసుకోవాలా, అంతేగాని నేను అన్నాను నువ్వు లోపలేస్తావంటే మీ నాయన జాగిరా ఇది, ఏ హోమ్ మినిస్టర్ నాయన జాగిరా, లేకుంటే అంటే లోకేష్ నాయన జాగిరా, లేకుంటే చంద్రబాబు నాయుడు జాగిరా? నేను I'm a proud citizen of this country, I'm the citizen of India, I have my own constitutional rights, this constitution will protect me. ఈ రాజ్యాంగం ఉండేది, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారులు ఉండేది, ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఉండేది సామాన్యమైనటువంటి పౌరులను రక్షించడానికి. అంతే తప్పితే అధికారంలో ఉండే వాళ్లకు వాళ్ళ యొక్క అడుగుజాడలకు వాళ్ళు చెప్పేటువంటి తప్పులు చేయడానికి కాదు అని చెప్పి నేను గుర్తు చేస్తున్నాను. ఎట్లా చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? ఇప్పటికీ మీ యొక్క పేపర్లో 116 రాస్తానే ఉండారు, మరి ఏం యాక్షన్ తీసుకున్నారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఆర్టికల్స్ మీద ఆర్టికల్స్ రాశారు ఈనాడులో, మరి ఏం చేశారు? ఇప్పటికి ఏం చర్చలు జరిగినాయి? నువ్వు కూర్చొని మాట్లాడినావు, నువ్వు నీ అబద్ధాలు, నువ్వు తిరుపతి లడ్డు మీద మాట్లాడినావు, ఏమైంది తిరుపతి లడ్డు? ఏమైంది? నువ్వు కూర్చొని మాట్లాడినావు, బోట్లన్నీ అడ్డం పెట్టి విజయవాడలో ఆ యొక్క వరదలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి బోట్లు అడ్డం పెట్టాడని చెప్పి మాట్లాడినావు, ఏమైపోయినాయి? నీ యొక్క బియ్యం అంతా కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్రమ రవాణా చేసి మాట్లాడుతున్నావు, ఏమైపోయినాయి నువ్వు మాట్లాడేటువంటి? ఈరోజు నేను ఎస్పెషలీ చంద్రబాబు నాయుడు అంటే ఆయన క్వాలిటీ అందరికీ తెలిసిందే. రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ పదవి కోసం, పదవీకాంక్షతో అనేక అబద్ధాలు చెప్తాడు. కానీ ఒక పత్రికలు అనే వాళ్లకు మీకు ఒక నిబద్ధత ఉంటుంది. ఎట్లంటే అట్లా రాయకూడదు, ఎట్లంటే అట్లా మాట్లాడకూడదు. మీరు ఒక పాంప్లెట్ అనుకోండి, రాసుకోండి, మీ ఇష్టం. కానీ మీరు ఒక పత్రిక రంగు పెట్టుకున్న తర్వాత, ఒక పత్రికా విలేకరు తర్వాత you have some ethics. మీరు మాట్లాడినటువంటి మీరు రాసిన రాతలు ఒకసారి మీరు చూసుకోండి. ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్ నేను అడుగుతున్నాను, అయ్యా మీరు ఈ 9 నెలల నుంచి రాసినటువంటి రాతలు ఒకసారి చూసుకోండి. ఏమైపోయినాయి మరి దాని మీద? తీసుకో మరి యాక్షన్, ఎవరి మీద తీసుకుంటావు తీసుకో చూద్దాము.
ఏమైపోయింది? బియ్యం అక్రమ రవాణా అని అన్నావు. మొన్న చూస్తే అనంతపురం ఎమ్మెల్యే మాట్లాడింటి విన్నావు. చూస్తారు మీరు అందరూ సోషల్ మీడియాలో అనంతపురం ఎమ్మెల్యే గారు మాట్లాడింటి. ఆడేటువంటి రేషన్ షాప్ డీలర్లంతా ఒకే ఒక వ్యక్తికి ఆ బియ్యం అన్నీ అమ్మాలంట, అతనే తీసుకొని పోయి అవి స్మగ్లింగ్ చేస్తాడంట. నువ్వేమో కూర్చొని వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తారని చెప్తున్నావు. బియ్యం గురించి మాట్లాడేటువంటి మాటలు ఏమైపోయినాయి? సీజ్ the ship ఏమైపోయింది? తిరుపతి లడ్డు ఏమైపోయింది? ఈరోజు ఈ మన కృష్ణా బ్యారేజ్ మీద పడవలు అడ్డం పెట్టింది ఏమైపోయినాయి? నువ్వు కూర్చున్నావు, ఏదేదో మాట్లాడినావు, ఏదేదో కబ్జాలు చేసినారు, అటవీ భూములు చేసినారు, ఏమైపోయినాయి ఇవంతా? ప్రజలకు తప్పులు చెప్పేది కాదు, వీలైతే నిరూపించండి కొన్నైనా. నిమో.